నమస్తే అండి. ఈ వీడియోలో arunachalam గిరి ప్రదక్షిణ అలానే దర్శనం మాకు ఎలా జరిగింది అనే దాని గురించి, లాస్ట్ వీడియోలో హైదరాబాద్ నుంచి arunachalam వరకు జర్నీ ఎలా సాగింది, అలానే ఆ జర్నీలో మనం ఏమేమి ప్లేసెస్ చూడొచ్చు, ఏమేమి ప్లేసెస్ చూసాం మేము అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. ఇక్కడైతే ఒకసారి బ్రీఫ్గా చెప్తాను. ఫస్ట్ డే మేము హైదరాబాద్ నుంచి ఒంగోలు వెళ్ళాము. నైట్ ఒంగోలులో స్టే చేసి అక్కడి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ arunachalam కి బయలుదేరాం. మధ్యలో కొన్ని ప్లేసెస్ విజిట్ చేస్తూ వెళ్ళాం. First place Golagamudi Venkanna Swamy temple. ఇక్కడికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడ లంచ్ కూడా చేసేసుకొని తర్వాత ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళాం. ఆ రోజు నైట్ తిరుపతిలోనే స్టే చేసేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యి కాణిపాకం, అలానే శ్రీపురం గోల్డెన్ టెంపుల్, నారాయణి అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసుకున్నాము. తిరుపతి నుంచి కాణిపాకం 1 అవర్, కాణిపాకం నుంచి నారాయణి అమ్మవారి టెంపుల్కి 1.5 అవర్ జర్నీ. ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మేము గోల్డెన్ టెంపుల్లోనే చేసేసాము. అక్కడ మనకి నిత్యాన్నదానం జరుగుతుంది. లంచ్ కూడా అక్కడే చేసేసాము. ఇంకా లంచ్ చేసుకున్న తర్వాత నారాయణి అమ్మవారి దర్శనం కూడా అయిపోయిన తర్వాత arunachalam స్టార్ట్ అయిపోయాం. గోల్డెన్ టెంపుల్ నుంచి arunachalam దగ్గర దగ్గర 2 అవర్స్ పైన జర్నీ పట్టింది. మేము arunachalam దర్శనంకి వెళ్ళింది long weekend, Friday, Saturday, Sunday అలా కలిసి వచ్చేలాగా చూసుకొని వెళ్ళాము. మెయిన్గా arunachalam మనం దర్శనము, గిరి ప్రదక్షిణ చూసుకోవాలి అంటే అట్లీస్ట్ 2 డేస్ అయినా arunachalam లో ఉంటేనే అన్నీ కవర్ చేయగలుగుతాము. లోకల్గా ఉండే టెంపుల్స్ కానీ రమణాశ్రమము ఇవన్నీ. మేమైతే జస్ట్ గిరి ప్రదక్షిణ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ స్వామి దర్శనం చేసుకొని ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయామన్నమాట. మాకంత టైం కూడా లేదు, ఎందుకంటే ముందు రోజు కాణిపాకం టెంపుల్ అలానే శ్రీపురం టెంపుల్ ఇవన్నీ విజిట్ చేయడం వల్ల అంత ఎక్కువ టైం లేదన్నమాట. అందుకనేసి ఇంతవరకు చూసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. arunachalam కి దగ్గరలోకి వచ్చినప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము అనుకున్న ప్రకారం అయితే ఏ రోజైతే arunachalam వెళ్తామో ఆ నైట్ గిరి ప్రదక్షిణ చేద్దాము, వెంటనే స్వామి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయేసరికి అమ్మ వర్షం స్టార్ట్ అయ్యింది, గిరి ప్రదక్షిణ చేస్తామా లేదా అన్న అనుమానం కూడా వచ్చింది. చూస్తున్నారు కానీ ఎదురుగా ఉన్న కొండే అరుణాచలేశ్వరుని కొండ. ఈ కొండ చుట్టూ మనం 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తాము. చెప్తారు కదండి, శివుడి ఆజ్ఞ లేనిది ఏది జరగదని. మేము 5 నుంచి 6 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం దాదాపుగా. ఏదో ఒక ఆటంకం, arunachalam వెళ్దామంటే అది కాకుండా ఇంకొక ప్లేస్కి వెళ్ళటము, ఏదో ఒక విధమైన ఆటంకంతో ఎప్పుడూ కుదరలేదు. కానీ ఈసారి కుదిరింది arunachalam వెళ్ళడానికి. వెళ్ళినంత దూరం వర్షం పడుతుంది, గిరి ప్రదక్షిణ చేస్తామా, దర్శనం అవుతుందా లేదా అనే ఆలోచనతోనే ఉన్నాం అన్నమాట. మేము arunachalam వెళ్ళేసరికి సాయంకాలం 6:30 అలా అయిపోయింది. మేము ఆల్రెడీ వెళ్ళకముందే హోమ్ స్టే బుక్ చేసుకున్నాం. ఇక్కడ కూడా మనకి arunachalam లో ఎక్కువగా హోమ్ స్టేస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అలానే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ లాంగ్ వీకెండ్ అవ్వడం వల్ల కొంచెం కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. హోమ్ స్టేస్లో తీసుకున్నాం అనమాట. మేము తీసుకున్న హోమ్ స్టే నుంచి టెంపుల్కి దాదాపు 2 కిలోమీటర్స్ ఉంది. మన ఓన్ వెహికల్లో రావడానికి ఉండదు కాబట్టి ఆటోలు ప్రిఫర్ చేస్తామన్నమాట ఎక్కువగా. రూమ్కి వెళ్ళి అందరం ఫ్రెష్ అయిపోయి 8 o'clockకి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. టెంపుల్ రాజగోపురం దగ్గర ఇలా దీపాలు వెలిగించి దేవుడికి నమస్కారం చేసుకొని నిర్విఘ్నంగా ఈ 14 కిలోమీటర్లు మమ్మల్ని నడిపించు స్వామి అని దండం పెట్టుకొని బయలుదేరాము. టెంపుల్కి రాకముందు వరకు అసలు 14 కిలోమీటర్లు కంప్లీట్ చేస్తామా లేదా అన్న డౌట్ మాత్రం చాలా ఎక్కువగా ఉండింది నాకు. ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత నడుస్తుంటే నా బాగుంది, చాలా బాగా అనిపించింది ఫస్ట్లో, నడుస్తాము నడుస్తాంలే అని. కానీ చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే మనలాగా పిల్లలు నడవలేరు కాబట్టి వాళ్ళని చూసుకుంటూ కొంచెం స్లోగా నడవండి. మేము ఇది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నాం. మాతో పాటు మా పాప ఉంది, తను కూడా నడిచింది. కాకపోతే మధ్యలో కొంచెం సేపు కూర్చోవడం, అలా రెస్ట్ తీసుకుంటూ ఉండడం వల్ల తను మాతో పాటు నడవగలిగింది. మాకు arunachalam గిరి ప్రదక్షిణ 6 అవర్స్ పట్టింది మా పాపతో మేము నడవడం వల్ల. జనరల్గా అయితే అందరూ 4 అవర్స్ 5 అవర్స్ అని చెప్తున్నారు, కానీ కొంచెం నిదానంగా అయినా ఇబ్బంది లేకుండా చూసుకొని నడవండి. అలానే మధ్య మధ్యలో చాలా టెంపుల్స్ ఉంటాయి. పగలైతే ఈ టెంపుల్స్ అన్నీ చూడడానికి వీలుంటుంది. నైట్ టైము కొన్ని టెంపుల్స్కి డోర్ వేసి ఉంటుంది, క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి స్వామిని దర్శనం చేసుకోవడానికి ఉండదు. కొన్ని టెంపుల్స్లో గ్రిల్స్ లాగా ఉన్నాయి, స్వామి కనపడుతూ ఉన్నారు, అలా దర్శనం చేసుకుంటూ నడుస్తూ ఉండొచ్చు. మెయిన్గా ఈ గిరి ప్రదక్షిణ మనం ఎక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ పెట్టుకున్నామో మళ్ళీ అక్కడికి తిరిగి ఈ 14 కిలోమీటర్లు తిరిగి వస్తేనే మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు అనమాట. మేము రాజగోపురం నుంచి స్టార్ట్ చేసాము, మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చేసరికి మాకు 6 అవర్స్ పట్టింది. మనకి షాప్స్ కూడా 24 అవర్స్ ఓపెన్లోనే ఉన్నాయి అన్నమాట. మేము అనుకున్నాము, అంటే లాంగ్ వీకెండ్ అనే అనుకున్నాం, బయలుదేరాం కదా, జనం కొంచెం మంది మాత్రమే ఉంటారు అనుకున్నాం. కానీ చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అసలు మేమే 8 o'clockకి స్టార్ట్ అయ్యామంటే మా నెక్స్ట్ 9, 10 ఆ టైంకి స్టార్ట్ అయిన వాళ్ళు కూడా, అంటే నైట్ ఫుల్ నైట్ నడుస్తూ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నైట్ టైం చాలా బాగా అనిపించింది, ఎందుకంటే అంత రష్ లేదనిపించింది పగలున్నంత. అలానే మధ్య మధ్యలో మనకి 8 అష్టలింగాలు, చంద్రలింగం, సూర్యలింగం కూడా ఉంటాయి. వీటితో పాటు చిన్న చిన్న టెంపుల్స్, వినాయక స్వామి టెంపుల్స్, అమ్మవారి టెంపుల్స్, అలానే రమణ మహర్షి ఆశ్రమము, ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటిని నిదానంగా చూస్తూ గిరి ప్రదక్షిణ చేయొచ్చు. పగలు అయితే ఇవన్నీ ఓపెన్లో ఉంటాయి. నైట్ టైం కాబట్టి అన్నీ క్లోజ్లో ఉన్నాయి. కొన్ని స్వామిని మాత్రం కొన్ని చోట్ల గ్రిల్స్లో నుంచి నమస్కరించుకొని వచ్చాము. మధ్యలో పాదాలు ఒక చోట ఉంటాయి స్వామివారివి, పెద్ద పెద్ద పాదాలు. అలానే దూర్వాస మహర్షి టెంపుల్ ఉంటుంది. అన్ని లింగాలు మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, కానీ ఒక అగ్నిలింగం మాత్రం రోడ్డుకి క్రాస్ చేసి ఆ సైడ్ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇది మనకి రాజగోపురం నుంచి స్టార్ట్ అయిన తర్వాత రెండో లింగం అన్నమాట. ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది, తర్వాత అగ్నిలింగం, తర్వాత యమలింగం, ఆ తర్వాత నైరుతిలింగం, ఆ తర్వాత వరుణలింగం, ఆ తర్వాత వాయులింగం, తర్వాత కుబేరలింగం, ఎనిమిదవది ఈశాన్యలింగం. ఈ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేస్తాము. వీటితో పాటు సూర్యలింగం, చంద్రలింగం కూడా దర్శనం చేసుకుంటాము. ఇక్కడ చూపిస్తున్నది దూర్వాస మహర్షి టెంపుల్. దూర్వాస మహర్షి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత రైట్ సైడ్లో అందరూ తెగ తొంగి తొంగి చూస్తున్నారనమాట. మా పాప అక్కడ మమ్మీ చాలామంది తొంగి తొంగి చూస్తున్నారు, ఏంటో మనం కూడా చూద్దాం రా మమ్మీ అని అంటే మేము కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత జింకలండి అసలు చాలా అంటే చాలా, పక్కనంతా కొండే కదా, అక్కడి నుంచి చాలా జింకలు వచ్చాయి. వీటిని చూడడానికి జనమంతా చూస్తున్నారనమాట, తొంగి తొంగి చూస్తున్నారు. మేము కూడా కొంచెం సేపు అక్కడ చూసాము. చూడండి వాటిని కళ్ళు ఎలా వెలుగుతున్నాయో లైటింగ్కి. ఇంకా లోపల చాలా ఉన్నాయి. వీటిని చూసుకొని మళ్ళీ కొంచెం టైం పాస్ అనమాట ఈ మధ్యలో. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసాము నడవడము. ఇక్కడ ఈ మ్యాప్ కనపడుతుంది కదండి, ఈ మ్యాప్ ప్రతి చోట ఉంటుంది. 1 కిలోమీటర్కి లేకపోతే 2 కిలోమీటర్స్కి అలా ఉంటుంది. ఆ మ్యాప్లో పాయింట్ అనమాట, మనం ఎక్కడున్నాము మ్యాప్ పాయింట్, ఇప్పుడు పలానా ఏ ప్లేస్లో ఉన్నాము, పలానా ప్లేస్లో ఏ టెంపుల్ ఉంది అనేది అక్కడ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వాయులింగం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా పాప నాకు కొంచెం సేపు మసాజ్ చేయించాడా అని అడుగుతూ ఉందన్నమాట. అందుకని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుందాము అనుకున్నాం. ఫస్ట్ తనని అక్కడ రోడ్ సైడ్ ఉండే మసాజ్ షాప్లోకి తీసుకెళ్ళి కాళ్ళు అవి మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు బాగా ఫ్రీగా ఉంది, ఇంకే రెస్ట్ అవసరం లేదు, మళ్ళీ నడుద్దామని మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇంకా కొంచెం దూరం నడిచిన తర్వాత ఇక్కడ లైన్ క్యూ చాలా ఉంది. ఆల్రెడీ ఒకసారి జింకల దగ్గర కూడా ఇలానే ఏంటో క్యూ చాలా ఉంది మమ్మీ చూద్దాం పదా అనింది కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చి క్యూ చూసిన తర్వాత ఇక్కడ ఏంటో ఉంది మమ్మీ మళ్ళీ అని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చూస్తే మోక్ష మార్గం అనమాట. మేము అక్కడికి వచ్చేసరికి టైం దాదాపు 1:30 2 o'clock అయినట్టుంది మిడ్ నైట్. అప్పుడు చాలామంది క్యూలో ఉన్నారు. ఇంకా పగలైతే ఇంకా ఎక్కువ ఉంటారంట. ఇది నంది సర్కిల్. ఇక్కడికి వచ్చేసరికి మాకు 2 o'clock అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా ఒక 2 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట టెంపుల్కి. ఇలా నంది సర్కిల్ దాటిన తర్వాత మనకి ఈశాన్యలింగం ఉంటుంది. ఈశాన్యలింగం కూడా దర్శనం చేసుకొని టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి 2:30 అయిపోయింది. చూడండి నైట్ టైము 2:30 అయింది. ఆ టైంలో కూడా చాలా క్రౌడ్ ఉంది. అంటే జనరల్గా 2 o'clock నుంచి 3 o'clock నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా గిరి ప్రదక్షిణ. అప్పుడు మళ్ళీ క్రౌడ్ ఎక్కువగా ఉంది. మేము ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని నైట్ రూమ్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్గా అందరం స్నానాలు చేసుకొని వచ్చి టెంపుల్కి వచ్చాము.
టిఫిన్ అది చేసేసుకుని. కాకపోతే టిఫిన్ కూడా మనకి టెంపుల్ దగ్గర చాలా షాప్స్ ఉన్నాయండి, అక్కడే చేసేసుకోవచ్చు, అంత ఇబ్బంది ఏమి అనిపించదు. ఇక్కడ కనిపిస్తున్న గోపురం నార్త్ సైడ్ గోపురం అనమాట. మనకి 4 గోపురాలు ఉంటాయి కదండి. జనరల్గా మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేది రాజగోపురం దగ్గర నుంచి, ఈస్ట్ సైడ్ నుంచి. ఇది నార్త్ సైడ్ అనమాట. ఇక్కడ ఎంట్రీ ఉంది లోపలికి వెళ్ళడానికి. మేము ఇక్కడికి వచ్చి నుంచున్నాము. క్యూ చూస్తే ఒక 2 కిలోమీటర్స్ ఉంది. మేము వెళ్ళిందే వీకెండ్, ఇంత క్రౌడ్లో అసలు దర్శనం జరిగిద్ది అని అయితే అనుకోలేదు. ఇక్కడ వరకు వచ్చి గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతామేమో అన్న ఒక థాట్ కూడా ఉండిపోయిందనమాట. తర్వాత అక్కడ వాళ్ళని అడిగితే ఈ క్యూలో నుంచుని వెళ్ళాల్సిందే అని చెప్పారు. అది కూడా 50 రూపీస్ టికెట్స్ అనమాట. ఫ్రీ దర్శనంకి వెళ్ళే వాళ్ళకి ఒక క్యూ ఉంది, 50 రూపీస్ టికెట్కి వెళ్ళే వాళ్ళకి ఒక క్యూ ఉంది. 50 రూపీస్ దాంట్లోకి మేము ఎంటర్ అయ్యేసరికి మాకు 11 o'clock అయిపోయింది. 11 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు ఈ క్యూలోనే నుంచొని స్వామి దర్శనానికి వెళ్ళాము. అలానే పక్కన అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. స్వామివారి దర్శనం జరిగిన తర్వాత ఇంకా మనం ముందు అనుకున్నవన్నీ థాట్స్ అన్నీ ఇంకా ఏమీ మైండ్లో లేవు. ఒక స్వామి దర్శనం జరిగింది హ్యాపీగా అని ఇంకా బయటకు వచ్చేసాము. అక్కడ దగ్గరలో లంచ్ చేసేసుకొని ఇంకా రూమ్కి రిటర్న్ అయిపోయాము. ఇంకా మేము లోకల్గా ఎక్కడ ఏ ప్లేసెస్ అయితే చూడలేదు, జస్ట్ గిరి ప్రదక్షిణం అలానే స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ హైదరాబాద్ బయలుదేరిపోయామన్నమాట. మెయిన్గా మేము ఒక 5 to 6 years నుంచి స్వామి దర్శనానికి వెళ్ళాలి, గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి అనుకుంటున్నాము. అది ఇప్పుడు ఆ కోరిక నెరవేరినందువల్ల చాలా సంతోషంగా అయితే బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. ఎవరైనా సరే arunachalam వెళ్ళాలి అనుకుంటే మాత్రం 2 days arunachalamలో ఉండి ప్రతి ప్లేస్ కవర్ చేయాలి అనుకుంటే మనకు 2 days compulsory పడుతుందండి. లోపల చిన్న చిన్న ప్లేసెస్ అంటే రమణ మహర్షి ఆశ్రమం కానీ, ఇంకా ఈ అష్టలింగాలు, సూర్యలింగం, చంద్రలింగం ఇవన్నీ చూడాలి అంటే మనకి అట్లీస్ట్ 2 days arunachalamలో ఉంటేనే కుదురుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్ లైటింగ్ కనపడుతుంది కదా దూరంగా, అది తిరుమల అనమాట. నైట్ టైం చాలా బాగా కనపడింది. నాకు వీడియో తీద్దాము అనుకున్నా కానీ బయట ఎక్కువగా వర్షం పడడం వల్ల తీయలేకపోయాను. చిన్న షార్ట్ని అయితే ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. చెప్పాను కదండి, వెళ్ళేటప్పుడు కూడా మేము స్టేయింగ్కి తిరుపతిని పిక్ చేసుకున్నాము. అలానే రిటర్న్లో కూడా నైట్ స్టేయింగ్కి తిరుపతిని పిక్ చేసుకొని తిరుపతిలో నైట్ ఉండేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము హైదరాబాద్కి. చూసారు కదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.